అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన వీడియోలో చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఉండే ట్యూనా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఈ ట్యూనా ఫిష్లో మనకు ముళ్ళులు అనేవి ఉండవండి. మనం చిన్న పిల్లలకైనా కూడా ఈజీగా తినిపించేయచ్చు. ఈ ట్యూనా ఫిష్లో ప్రోటీన్ అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ పుష్కలంగా లభిస్తాయి. తక్కువ సమయం ఉన్నా కూడా మనం ఈ ఫిష్ని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఈ ట్యూనా ఫిష్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు, నిమ్మరసం అలాగే వెనిగర్ ఇలా వేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అన్నీ ఒకే సైజులో ఉండే రకంగా కట్ చేసుకోవాలి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా లేకుండా. మనకు బయట కొట్టించే వాళ్ళు ఎలా పడితే అలా కొట్టిస్తారు కదండి, అలా కాకుండా మనం వాటన్నింటిని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంటే ఒకటేమో వేగిపోతుంది, ఒకటేమో వేగదు. అలా కాకుండా అన్నీ ఈక్వల్గా మనం కట్ చేసుకున్నాము అంటే అన్నీ ఈక్వల్గా వేగిపోతాయి. ఈ ఫిష్ ఫ్రైకి మనం ఒక మసాలా పౌడర్ తయారు చేసుకుందాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే వన్ టీ స్పూన్ మెంతులు వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఈ మెంతులు జీలకర్ర వేయటం వల్ల మనకు ఫిష్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న మెంతులు జీలకర్ర వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక ఇలాచి, కొద్దిగా చెక్క, రెండు లవంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే వన్ టీ స్పూన్ శనగపిండి, వన్ టీ స్పూన్ బియ్యపిండిని వేసి వీటంతటిని మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక మ్యారినేషన్ చేసుకుందాం రండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోకే సగం చెక్క నిమ్మరసంని పిండుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, కానీ నెయ్యి వేసాము అంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని కూడా మనం కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నింటినీ ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా కలపండి. అప్పుడు మనకు ఈ మసాలాలన్నీ ఫిష్ ముక్కలోకి బాగా ఇంకుతాయి.
ఇలా కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అరగంట నుంచి గంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఇలా చేయటం వలన మనకు ఫిష్ అనేది మంచి రుచిగా వస్తుంది. ఈ మసాలాలన్నీ ఫిష్ బాగా పట్టేసి మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. ఒకేసారి ఎక్కువ ముక్కలు వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఓపికగా వేయించండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకవైపు వేగాక మరోవైపుకి టర్న్ చేసుకొని ఇలా ఫిష్ ముక్కలన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఇవి చిన్న చిన్న ముక్కలే కాబట్టి త్వరగా వేగిపోతాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ ఫిష్లో ముళ్ళు కూడా ఉండదు కాబట్టి మనకు తినేటప్పుడు కూడా అసలు ఇబ్బందే లేకుండా ఈజీగా తినేయచ్చు. ఇలా ఫిష్ ముక్కలన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసి ఒక టిష్యూపై వేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా పోతుంది. మనం ఆయిల్ డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చండి. అలా చేసాము అంటే ఆయిల్ అంతా మళ్ళీ మనకు వేరే వాడుకోవడానికి రాదు కదండి, మళ్ళీ ఫిష్కి యూజ్ చేయడం తప్ప. అలా కాకుండా ఇలా శాలో ఫ్రై చేసాము అంటే మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అంతే అండి, ట్యూనా ఫిష్ ఫ్రై రెడీ. ఈ ఫిష్ ఫ్రై రైస్లోకైనా స్టార్టర్గా అయినా చాలా బాగుంటుందండి. సైడ్కి ఆనియన్ నిమ్మకాయతో నిమ్మకాయ కొంచెం పిండుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.